హాయ్ హలో అండి. పండగ కోసం ముందు రోజు అయితే షాపింగ్కి అయితే వచ్చాను. చాలా ఫీవర్ ఉండే, వర్షం పడుతుంది. ఈ వర్షంలోనే షాపింగ్కి అయితే వచ్చాను ప్రతిమ తీసుకోవడానికి అండ్ పూజకు కావాల్సిన థింగ్స్ తీసుకోవడానికి వచ్చాను. ఇంతకుముందు చూసిన ఈ ప్రతిమలు చూసారా? అవి ఆవు పేడతో చేసినాయంట. ఫస్ట్ చూపించాను చూడండి, అవి ఆవు పేడతో చేసిన ప్రతిమలు బెస్టా లేదంటే మట్టి ప్రతిమలు బెస్టా? ఏది బెస్ట్? మట్టి ప్రతిమనే శ్రేష్టము. బట్ ఆవు పేడలో అందులో మళ్ళీ తులసి దళం, విత్తనాలు అవి ఇవి కలిపి వాటిని అలా ఆ విగ్రహాలుగా తయారు చేశారంట. అవి 120 రూపీస్. బాగానే ఉన్నాయి. చాలా స్మాల్ సైజ్ ఉంది. బాగున్నాయి, నాకు బాగానే అనిపించినాయి. ఈ కెమికల్స్ యూజ్ చేసిన ప్రతిమలను అయితే అస్సలే కొనకండి, వాటర్ని పొల్యూట్ చేయకండి, మట్టి ప్రతిమలే తీసుకోండి ఎవ్రీ ఇయర్. గోమూత్రం, గోపాలు, ఇలా గో నెయ్యి, ఆవు నెయ్యి ఇలాంటివన్నీ చాలా మంచివే. అలా అని ప్రతిమ కూడా తీసుకోలేము కదా, అంటే అది శ్రేష్టమా కాదా అన్నదంత ఐడియానైతే లేదు. సరే ఎందుకైనా మంచిదని నేను ఇక్కడ తీసుకోలేదు. వేరే ఐటమ్స్ పూజ సామాగ్రి మొత్తం అయితే తీసేసుకున్నాను. బయటకు వెళ్ళి మళ్ళీ మట్టి ప్రతిమనే తీసుకున్నా. అక్కడ వాళ్ళు కూడా అంటున్నారు, లేదు మట్టితో చేసిందే శ్రేష్టం కదా అని అంటున్నారు. కానీ వాళ్ళు ఇది అమ్మే వాళ్ళు ఇది శ్రేష్టం అంటారు, అది అమ్మే వాళ్ళు అది శ్రేష్టం అంటారు. కానీ మనకి ఏదైతే మంచిగా ఉంటుందని ఆలోచించి తీసుకోవాల్సిందే. పూజ కోసం ఈ బుక్స్ అయితే చూస్తున్నాను. అంటే వినాయక పూజ కోసం అయితే చూస్తున్నాను. లలిత సహస్రనామాలు అవోటి కూడా చూశాను, కానీ మళ్ళీ అదే తీసుకున్నాను. గణపతి పూజ ఆ బుక్ మాత్రమే తీసుకున్నాను. అంతకుముందు నేను ఒక బుక్ ఉండే నా దగ్గర, లేదు. ఫోన్లో చూసుకుంటూ చదివాను ఏమో, అంత ఐడియానైతే లేదు, అందుకే ఈ బుక్కే తీసేసుకున్నాను. ఈ గవ్వలు ఇవన్నీ వరలక్ష్మి వ్రతం కోసం అయితే యూజ్ అవుతాయి కదా, ఇప్పుడేం యూజ్ కావు. ఈ దండలన్నీ వినాయక ప్రతిమ కోసం అండి, ఇవన్నీ బాగున్నాయి. ఇంకా ముందు రోజు పండుగ ఉందంటే అన్ని రేట్లు ఆకాశాన్ని అంటుతాయి. పూల రేట్లు కానీ, వత్తుల రేట్లు కానీ, దీపాల ప్రతిమల రేట్లు కానీ, ఏది చూసినా ఆకాశాన్ని అంటుతాయి. పండ్ల రేట్లు సూపర్ ఉంటాయి, ఎక్కడో ఉంటాయి ఆకాశంలో. ప్రతిమ పోయినసారి కంటే ఈసారి అయితే కొంచెం పెద్ద సైజే తీసుకున్నాను. ఎంత తీసుకుందామన్నది అదేం కాదండి, భక్తి ముఖ్యం. మన పూజ ఎలా మనసు పెట్టి చేసామన్నదే ఇంపార్టెంట్. అవి ఏవి కాదు, చిన్న ప్రతిమ అయినా అంతే, పెద్ద ప్రతిమ అయినా అంతే. బట్ మా బాబు ఇక్కడ ఇదే తీసుకుందాం, ఇది తీసుకుందాం, అదొద్దు. అక్కడ ఆవు పేడతో చేసినవి అవి చాలా చిన్నగా ఉన్నాయన్నమాట. అదొద్దు అదొద్దు అని గోల చేసిండు. పెద్దది తీసేసుకున్నాం ఇక్కడికి వచ్చి.
ఆ థింగ్స్ అన్నీ తీసుకొని వచ్చి నైటే మాలలు కట్టాను. నైట్ 9:30కి అలా స్టార్ట్ చేశాను కావచ్చు. అసలు ఎప్పుడు ఏ పండుగ వచ్చినా అంతే అవుతుంది. ఎప్పుడో నైట్ తీసుకొని రావడం, నైట్ కూర్చొని ఆ మాలలు కట్టడం, మార్నింగ్ లేచి ఈ పని చేయడం ఇదే అవుతుంది. వీటికి పసుపు కుంకుమ అయితే రాసి బొట్టు పెడుతున్నాను. సిక్ అవ్వడం వల్ల ఇంకా పెద్ద ప్లానింగ్ అయితే ఏం లేదు. వేరే కొంచెం చేద్దాం అనుకున్నాను చిన్నగా, బట్ కొంచెం సిక్ అవ్వడం వల్ల నేను చేయలేకపోయాను. ముందు రోజు వరకన్నా లేస్తానా లేవ్వనా అనేది డౌటే ఉండే. ఆ రోజుకు కొంచెం బెటర్గా ఉంటే లేచిపోయి అవన్నీ తీసుకొచ్చి ఈ మిగతా పనులు అయితే చేసుకున్నాను. పనికి ముందు ట్యాబ్లెట్ వేసుకుంటా ఇక మిగతా పనులు అయితే అన్నీ చేసుకున్నాను. నాదొక పెద్ద బాయ్స్ హాస్టల్, నాకు హెల్ప్ చేసే వాళ్ళు ఎవ్వరు ఉండరు. ఒక తోరణాలు మాత్రం మా వారిని కట్టమంటాను, మిగతా పనంతా సింగిల్ హ్యాండ్తోనే చేయాలి. ఎవరైనా హెల్ప్ చేసే వాళ్ళు ఉంటే, హెల్పింగ్ హ్యాండ్ ఉంటేనే చాలా బాగుంటుంది. పండగలంటే పండగ అన్న సంతోషం కూడా ఉంటుంది. ఇవన్నీ మిగతా అన్నీ చేసుకొని, ప్రసాదాలు చేసుకొని, పూజ చేసుకొని, మిగతా పనులన్నీ ఫస్ట్ ఈ పనులన్నీ చేసుకునేసరికి అలసిపోతాం. అసలు అది పండగ పండగలానే అనిపించదు. పండగ అంటేనే అందరు కలిసి పని చేసుకొని, అందరు కలిసి పూజ చేసుకొని, అందరు కలిసి తినడం ఇలాంటివి చేస్తే అది ఒక పండగ, దానికి పరమార్థం అనేది ఉంటుంది. ఇలా ఎవరికి వాళ్ళే సింగిల్గా చేసుకుంటే ఇదేం పండగ? ఏ పండగ అయినా సరే సింగిల్ హ్యాండ్తోనే చేసుకోవాలి నేనైతే. అంటే నాలాగా మగపిల్లలు ఉన్న వాళ్ళు ఏ ఇల్లు అయినా ఇంతే కావచ్చు. నాకు ఇద్దరు అబ్బాయిలే కాబట్టి వాళ్ళు ఏం చేయలేరు. ఇంకా నాకు పెద్ద మనిషి ఉంది, ఆమె ఎంత సతాయిస్తుందో అనుకున్నా, ఆమెనే ఒక 10 మంది పెట్టు. కానీ ఆ భగవంతుడే నాకు నువ్వు నా మీద నా పైనే దృష్టి పెట్టు, ఆమె పైన పెట్టకు అని ఆమెను ఆ ఒక్కరోజు సైలెంట్గా ఉంచారో ఏమో, నిజంగా చెప్తున్నా దేవుడైతే ఆ ఒక్కరోజు మాత్రం సైలెంట్గా ఉంది. కంప్లీట్గా నేను పూజ మీద నిమగ్నం చేయగలిగిన నా దృష్టిని. అలా ఉంటుందన్నమాట. ఫస్ట్ ఆ బయట పనులన్నీ చేసుకొని ఫస్టే స్నానం అవి చేసేసి దీపారాధన అయితే చేసుకున్నాను. ప్రతి ఫెస్టివల్కి అంతే, ఫస్ట్ దీపారాధన చేసుకున్నాక పండు ఫలము పెట్టేసి తర్వాత మిగతా ఐటమ్స్ అన్నీ చేయడం మొదలు పెడతాను. నైవేద్యాలు పంచామృతం చేస్తున్నాను ఇప్పుడు. పండగప్పుడైతే ఈ ఆడవాళ్ళకు ఒక 4 చేతులు కావాలి. ఒకటి సిర చేయడానికి, ఒకటి పులిహోర చేయడానికి, ఒకటి ఇంకో స్వీట్ చేయడానికి, ఒకటి పంచామృతం చేయడానికి, ఒకటి పూజ దగ్గర అన్ని సదురుకోవడానికి, అన్ని పూజ సామాగ్రి అంత సమకూర్చుకోవడానికి, ఒకటి <laughs> ఇలా అన్ని ఎన్ని చేతులున్నా సరిపోలేండి.
తర్వాత నైవేద్యాలు అయిపోయిన తర్వాత ఇక్కడ పూజ కోసం అయితే సిద్ధం చేసుకుంటున్నాను. ముగ్గు వేసి ఏదైనా క్లాత్ ఎర్రదా పచ్చదా ఏదైనా ఒక క్లాత్ వేసుకొని అందులో బియ్యం పోసుకొని పసుపు కుంకుమ వేసుకొని పత్రి పెట్టుకొని మనం తర్వాత ప్రతిమను ప్రతిష్ఠించుకుంటే అయిపోతుంది. 12:40కి అయితే నేను చేశాను. అంటే స్టార్ట్ అవ్వడమే అంటే మంచి ముహూర్తమే 11 o'clock 3 minutes నుండి ఉంది 1:30 వరకు. దాని తర్వాత ఎప్పుడైనా చేసుకోవచ్చు. 11 o'clock 3 minutes తర్వాత నుండి ఇంకెప్పుడైనా ప్రతిమ చేసుకొని పూజ స్టార్ట్ చేస్తే అయిపోతుంది. నేను ఇలా సింపుల్గా పూజ గదిలోనే పెట్టుకున్నాను. ఎప్పుడు అయినా ఇంతే, బట్ బయట పెట్టుకోవాలని కొందరు అంటారు, తెలీదు.
దైవం స్మరామి. కాలముహూర్తః సుముహూర్తోऽస్తు శ్లోం లాభాస్తేషాం జయస్తేషాం కుతస్తేషాం హరవః येషాం ఇందీవర శ్యామోద్యుతయోస్తు జనార్దనः ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహ.
మెయిన్ నాకు అంత టైం కూడా లేదు, ఆలోచించే అంత టైం లేదు. అంతవరకు ముందు రోజు వరకు ఫీవరే ఉండే. ఈవినింగ్ అలా లేచిపోయి అవన్నీ అంటే స్నానం అది చేసేసి అవన్నీ థింగ్స్ అనేది తెచ్చేసుకొని ఇక పూజకైతే తెల్లవారి పూజకైతే అన్నీ రెడీ చేసుకున్నాను.
చైక దంతశ్చ కపిలో గజకర్ణిక లంబోదరశ్చ వికటో విఘ్నరాజో గణాధిపః ధూమకేతుః ధూమకేతుర్గణం.
ఇక మళ్ళీ మళ్ళీ లేవకుండా ఫస్ట్ పూజ సామాగ్రి అయితే అన్నీ సమకూర్చుకున్నాను. మిగతా పండ్లు ఫలాలు మిగతా నైవేద్యాలు అన్నీ సమకూర్చుకున్నాను ఫస్ట్. ఇంకా నాకు హెల్ప్ చేసే వాళ్ళు కూడా ఎవరు లేరు కదా, అన్నీ అక్కడే ఫస్ట్ సమకూర్చుకొని పూజ స్టార్ట్ చేసుకున్నాను. మనం ప్రతిమ ఎంత చిన్నదా పెద్దదా ఎంత ఉంది అనేది ఏమి ఇంపార్టెంట్ కాదు. మనం ఎంత డెకరేషన్స్ ఎన్ని నైవేద్యాలు చేసాము అదంతా ఏది ఇంపార్టెంట్ కాదు. అది మన సంతోషం కోసమే అవన్నీ. దేవుడు అది ఏం చూడడు, నువ్వు ఎంత నిష్టతో చేస్తున్నావు ఎంత శ్రద్ధతో చేస్తున్నావు అనేది అది మాత్రమే చూస్తారు. పసుపు గణపతిని చేసుకొని దానికి మనం పూజ చేసుకోవాలన్నమాట. ఇక్కడ కూడా అంతే, అన్ని గణపతి శ్లోకాలు పూజా విధానం మొత్తం అన్నీ చదివేసుకొని నా పూజనైతే ముగించేసుకున్నాను. కొబ్బరికాయ కొట్టి పూజనైతే ముగించేసుకున్నాను. ఎవరి పూజలో ఈ పత్రి అయితే నాకు కనబడట్లేదు, ఏంటో తక్కువ పెడతారా అసలు ఏంటో పెట్టారా నాకు తెలియదు.
ఇంకోటి
కానీ 21 రకం పత్రి అంటే ఎంత ఉంటుంది అసలు, ఎవరి పూజలో నాకు అసలు కనబడట్లేదు, నాకు మాత్రమే ఇంతెందుకుంది అదే మా ఫ్రెండ్తో డిస్కషన్ చేస్తున్నాను.
మమ్మీ, ఇంకోటి గట్టి కొట్టు. తీసేయాలా?
21 రకం పత్రి అంటే అసలు ఎంత ఉంటుంది అది నాకు కనబడనే కనబడలేదు. నేనైతే మొత్తం విగ్రహాన్ని మొత్తం అక్కడ పైనే పెట్టేస్తాను. ఇవాళకైతే ఇదండి వీడియో. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ అయితే ఇవ్వండి. బాయ్.